దీపావళి పండుగలో భాగంగా జరుపుకునే వేడుకల్లో భగని అస్త భోజనం ఒకటి. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ విదియ నాడు ఈ పండుగను జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో భాయి దూజ్, భయ్యా దూజ్, బాత్రాద్ విద్య, భౌబీత్ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. భగని అంటే సోదరి అని, అస్త భోజనం అంటే చేతి భోజనం అని అర్థం. అంటే సోదరి చేతి వంట సోదరుడు తినడం అన్నమాట. వివాహమైన సోదరి ఇంట్లో సోదరుడు భుజించి తీరాలని శాస్త్రం చెబుతోంది. తమ సోదరి శ్రేయస్సు కోరుతూ వారి నుదుటిపై తిలకం రాసి భోజనం పెడతారు. ఆ తర్వాత సోదరుడు తమ సోదరీమణులకు బహుమతులు అందజేస్తాడు. తమకు జీవితాంతం రక్షగా ఉంటామని హామీ ఇస్తాడు. అందుకే ఈ పండుగను సోదర సోదరీమణుల అనుబంధాన్ని మరింత బలంగా మార్చే ప్రత్యేకమైన రోజుగా పరిగణిస్తారు. భగని అస్తభోజనం. దీనికి ఒక పురాణ గాథ ఉంది. యమధర్మరాజు చెల్లెలు యమున, ఆమె తనకు వివాహమై అత్తవారింటికి వెళ్ళాక తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. యమధర్మరాజుకు తన చెల్లెలి ఇంటికి వెళ్ళడానికి తీరిక దొరకదు. ఎన్నిసార్లు చెప్పినా యమధర్మరాజు రాకపోవడం వల్ల యమున నిరాశ చెందుతుంది. ఒకమారు త్రిశూలంతో శివుడు తరుముతుండగా ఏం చేయాలో అర్థం కాని యమధర్మరాజు పరిగెత్తి పరిగెత్తి చివరకు అనుకోకుండా తన చెల్లెలు యమున ఇంటికి వెళ్లి తలదాచుకుంటాడు. శివుడి ఆగ్రహానికి గురి కాకుండా తనకు రక్షణ కల్పించి తన కోసం చెల్లెలు చేసిన అతిథి మర్యాదలకు యముడు ముగ్ధుడవుతాడు. చెల్లెల్ని తనకు ఇష్టమైన వరం కోరుకోమంటాడు. అప్పుడు యమున కార్తీక శుద్ధ విదియ రోజున చెల్లెలి ఇంటికి వెళ్లి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోక వాసం తప్పించి అపమృత్యు దోషం కలగకుండా ఉండేలాగా వరం ఇవ్వమని కోరుకుంటుంది. అలాగే ఈ రోజున అతిథి మర్యాదలతో అన్నను ఆదరించి సోదరికి సౌభాగ్యాలు కలిగేలా దీవించమని కోరుతుంది. చెల్లెలి కోరిక విన్న యముడు పరమానందభరితుడై తథాస్తు అంటాడు. అలా ప్రతి ఏటా కార్తీక శుద్ధ విదియ నాడు చెల్లెలి ఇంటికి వెళ్లి ఆమె చేతి వంట తినడం వరంగా ప్రసాదించాడు. ఇది భగని అస్తభోజనం వెనక ఉన్న కథ.